నందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరి ఒక దినాన్ని మనకు అనుగ్రహించాడు కనుక దేవుని వాగ్దానం చదువుకొని మనం ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. వాక్యం చదువుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తీసి రోమపత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనం చదివితే అక్కడ దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. తనను ప్రేమించు వారికి, తనకు ప్రార్థన చేయు వారందరికీ ప్రభువు సహాయం చేయుటకు ఆయన శ్రీమంతుడై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన మన పాపములను క్షమించుటకు శ్రీమంతుడై ఉన్నాడు. మనం ఎంత ఘోరమైన పాపులమైనప్పటికీ మన పాపములు క్షమించే విషయంలో ఆయన శ్రీమంతుడు. నా ప్రి నా ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ నూతన దిన ఆశీర్వాదాలు మెండుగా కలగాలని ప్రార్థిస్తూ ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు ఎట్లాంటి తీర్చలేని అప్పులలో ఉన్నప్పటికీ దేవుడు శ్రీమంతుడై ఉన్నాడు. ఆయన నీ అప్పులన్నీ తీరవబోతున్నాడు. అంతేకాదు, నువ్వు ఏ కొరతల్లో ఉన్నావో ఆ కొరతలన్నీ కూడా తీర్చడానికి దేవుడు శ్రీమంతుడై ఉన్నాడు. తగిన సమయమందు నీకు ఇచ్చి, నీకు సమృద్ధినిచ్చి, నీకు ధనమిచ్చి, నీకు ధాన్యం ఇచ్చి, నీకు సమాధానం ఇచ్చి, నీ బిడ్డలకు నీకు ఆరోగ్యం ఇచ్చి, మంచి జ్ఞానము, బుద్ధి వివేచనిచ్చి ఆయన ఆదుకోబోతున్నాడు. ఎందుకంటే దేవుడే చెప్పాడు, నేను శ్రీమంతున్నని.